హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back my channel Mangalagiri Mrudula. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ అండి. ఇది చాలా ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండితో ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. గోధుమ పిండి అయితే పిల్లలకి మంచిది కదండి. మైదా అనేది అన్హెల్దీ. మైదాని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిదండి మనం పిల్లలకి. ఇప్పుడు కేక్ కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి ఒకసారి.
పావు కేజీ గోధుమ పిండి, పావు కేజీ పంచదార, five eggs, oil, vanilla essence, baking powder, వంట సోడా, బటర్.
ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి పంచదార, అందులో వేసుకొని బా ఫైన్గా పౌడర్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూద్దామండి. నేను చేత్తో కూడా మీకు తీసి చూపిస్తాను ఒకసారి చూడండి. ఫైన్గా పౌడర్ అయిందో చూద్దాం. షుగర్ అనేది పౌడర్ అయ్యింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ గోధుమ పిండి వేసుకుందామండి. గోధుమ పిండి వేసుకొని కూడా ఒకసారి మనం మిక్సీ పట్టుకుందామండి. ఒకసారి బాగా రెండు కలిసేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. ఒకసారి తీసి చూద్దాము, రెండు బాగా కలిసేయలేదు, బాగా మనకి కలిసిపోయాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆయిల్, ఆయిల్ వేసుకుందాం. నెక్స్ట్ బటర్ తీసుకుందామండి. బటర్ని కొంచెం కరిగించి వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు, చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్, ఒక్కొక్కటి బ్రేక్ చేసుకొని వేసుకుందాము. నేను ఎగ్స్ అన్ని బ్రేక్ చేసేలోగు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసుకోండి. ఎగ్స్ అన్ని అయితే వేసేసుకున్నాను. వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇంకొంచెం పిండి పిండిగా ఉంది కదా, ఒకసారి మన స్పూన్తో శుభ్రంగా కలుపుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందామండి. మనకి ఫైన్గా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి వంట సోడా, అది ఒక వన్ స్పూన్ ఫుల్ వేసుకోవాలండి. పెద్ద స్పూన్ అయితే, చిన్న స్పూన్ అయితే త్రీ స్పూన్స్ వేసుకోవాలండి. నెక్స్ట్ బేకింగ్ పౌడర్ తీసుకుందామండి. బేకింగ్ పౌడర్ కూడా సేమ్ అండి, వన్ స్పూన్ వేసుకుందాము. అన్నీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. నేను చిన్న స్పూన్తో టూ స్పూన్స్ వేసుకున్నానండి. పెద్ద స్పూన్ అయితే హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. వెనీలా ఎసెన్స్ వేసుకో వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు యాలక్కాయ కూడా వేసుకోవచ్చండి. అన్నీ వేసి ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి కేక్కి కావాల్సిన మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కరెక్ట్గా ఇలా రావాలండి. మన అట్టుపిండి ఎట్లా ఉంటుందో అలా రావాలి. అలా వస్తే మన కేక్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు కేక్ చేయడానికి కావాల్సిన బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో ఒక స్పూను నెయ్యి వేసుకొని మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ చేశానండి. ఎందుకంటే కేకు దీనికి అంటుకోకుండా ఈజీగా మనకి ఊడి వస్తుందండి ఇలా రాసుకోవటం వల్ల. రాసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు మనం కేక్ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని బౌల్లోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆ బౌల్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేసుకోవటం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే మనకి రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్తోని గార్నిష్ చేసుకుందామండి. జీడిపప్పు అండ్ కిస్మిస్తో చేసుకున్నాక పక్కన పెట్టుకుందాం. ఒకసారి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసిన తర్వాత మనం ఒక కుక్కర్ని పెట్టుకుందామండి కేక్ని బేక్ చేయడం కోసం. పెట్టుకున్న తర్వాత అందులో లోపల ఒక స్టాండ్ని కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. దానికి గ్యాస్ కట్ ఉండకూడదు, విజిల్ కూడా పెట్టకూడదు. ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్కర్ని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత మన కేక్ మిశ్రమాన్ని ఒకసారి ట్యాప్ చేసుకొని కేక్ బౌల్ని కుక్కర్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం కుక్కర్ని క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ పెడితే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసి చూసుకుందామండి ఒకసారి. కేక్ అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మీకు కేక్ అనేది రెడీ అయిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలని నేను ఇప్పుడు చూపిస్తానండి. చాక్తో ఒకసారి అలా గుచ్చి చూడాలండి. మనకి చాక్కి తడి ఏమీ అంటకూడదండి, డ్రైగా రావాలి చాకు. అట్లా వస్తే కేక్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు కేక్ బౌల్ని బయటికి తీసుకుందాము. ఒక కట్టర్ సహాయంతో బయటకు తీసుకొని పక్కన పెట్టుకుందామండి. కుక్కర్లోనే అలా ఉంచేస్తే మనకి కేక్ అనేది అడుగున మాడిపోతుందండి. అందుకని తీసి పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి, రూమ్ టెంపరేచర్ వచ్చినంత వరకు. ఇప్పుడు ఒక చాక్ తీసుకోండి. ఆ చాక్తోని కేక్ చుట్టూ మనం ఆ ఎడ్జెస్ని అలా చుట్టూ సర్కిల్లో తిప్పాలండి. ఇలా తిప్పడం వల్ల మనకి కేక్ అనేది ఈజీగా ఊడొస్తుందండి. చూడండి మాకు ఎట్లా ఈజీగా వచ్చేసిందో కేక్ అనేది. చూడండి చాలా నీట్గా వచ్చింది కదా కేక్ కూడా. మనకి ఎమ్మీ ఎమ్మీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. మా చిన్నమ్మాయి నేను కట్ చేస్తానని తీసుకుందండి కేకు. అదిగో కట్ చేస్తుంది చూడండి. పీస్ కూడా తీసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూడండి పీస్ అనేది చాలా స్పాంజీగా వచ్చింది కేక్. మనకి సేమ్ బేకరీ స్టైల్లో కేక్లా వచ్చింది కదండి. టేస్ట్ చూసి చెప్తుందంటండి ఎలా ఉన్నది అనేది కేకు. చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా వేస్తుందో, సూపర్ అంట. మరొక పీస్ కట్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. నేను జూమ్ చేసి చూపిస్తాను. అదిగోటండి చాలా ఫ్లఫీగా వచ్చింది కదండి కేకు, చాలా స్పాంజ్గా కూడా వచ్చింది. నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందా అనేది. మా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు వాచ్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ చేసుకోండి. Thank you watching my channel. Okay, bye.